ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు నగదు పంపేందుకు మద్యం ముడుపుల సొమ్ముని తరలించింది. బాలాజీ, నవీనేనని సిట్ నిర్ధారించింది. ఒక్కో విడతలో 8 నుంచి 9 కోట్ల చొప్పున మొత్తం 200 నుంచి 250 కోట్ల వరకు అందజేసినట్లు వెల్లడించింది. బాలాజీ, నవీన్ ని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచిన సిట్ అధికారులు వీరిద్దరూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత నమ్మకస్తులని, ఆయన ఆదేశాలతోనే ఈ తతంగం నడిపించారని రిమాండ్ రిపోర్టులో పేర్కొంది.
గతేడాది సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలోని పలు నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు వెచ్చించిన సొమ్ము మద్యం ముడుపులదేనని సిట్ దర్యాప్తులో తేలింది. జగన్కు అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ వ్యవహారాన్ని దగ్గరుండి నడిపించారని నిర్ధారణైంది. చెవిరెడ్డికి అత్యంత నమ్మకస్తులైన బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ కృష్ణతో పాటు మరికొందరు ముఖ్య అనుచరులు, సిబ్బంది ఈ ముడుపుల సొమ్ము తరలింపులో పాల్గొన్నారని స్పష్టమైంది. చెవిరెడ్డి ఆదేశాల మేరకు వీరంతా ఎప్పటికప్పుడు హైదరాబాద్, తాడేపల్లి నుంచి ముడుపుల సొమ్మును చిత్తూరు, ప్రకాశం జిల్లాల్లో వైసీపీ నాయకులకు అందజేశారని సిట్ తెలిపింది. సార్వత్రిక ఎన్నికలకు కొన్ని నెలల ముందు నుంచి ఒక్కో విడతలో 8 నుంచి 9 కోట్ల చొప్పున 200 నుంచి 250 కోట్ల ముడుపుల సొత్తును వీరు తరలించినట్లు పేర్కొంది. రాజు కేసిరెడ్డి ఆయన బృందం నుంచి ముడుపుల సొమ్ము ఎలా తీసుకునేవారు, దాన్ని ఎవరెవరికి అందజేశారు తదితర అంశాలపై వీరిద్దరినీ లోతుగా ప్రశ్నించాల్సి ఉందని సిట్ తెలిపింది. బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ కృష్ణను మధ్యప్రదేశ్లో అరెస్టు చేసిన సిట్ అధికారులు బుధవారం విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో హాజరుపరిచారు. కుట్రలో వీరి ప్రమేయం, ముడుపుల సొత్తు తరలింపులో పాత్ర తదితర అంశాలపై దర్యాప్తులో తేలిన వివరాల్ని రిమాండ్ రిపోర్టులో న్యాయస్థానానికి సమర్పించారు. బాలాజీ కుమార్ యాదవ్ ఏపీఎస్పీ డీసీఎల్లో ఉద్యోగి అయినా నిత్యం చెవిరెడ్డి వెంటే ఉండేవారని సిట్ అధికారులు తెలిపారు. నవీన్ కృష్ణ చెవిరెడ్డి వద్ద పీఏగా పనిచేసేవారని, వీరిద్దరూ ఆయనకు నమ్మకస్తులని వెల్లడించారు. వీరితో పాటు తన వద్ద గన్మెన్గా పనిచేసిన గిరిధర్, తన స్నేహితుడు వెంకటేష్ నాయుడు మరికొందరిని మద్యం ముడుపుల సొమ్ము తరలింపునకు చెవిరెడ్డి వినియోగించారని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. వైసీపీయే అధికారంలో ఉన్నందున మద్యం ముడుపుల సొమ్ము రవాణాకు ఇబ్బంది ఉండదని, ఎవ్వరూ అడ్డుకోరని గన్మెన్ గిరిధర్కు భరోసా ఇచ్చి మరీ ఈ ముడుపుల సొమ్ము తరలింపులో భాగస్వామిని చేశారని తెలిపారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు, అప్పట్లో తుడా చైర్మన్ గా పనిచేసిన Mohit Reddy AP 39 BV 3259 number కలిగిన తన అధికారిక వాహనాన్ని తుడా డ్రైవర్ రామరాజును సొమ్ము తరలింపు కోసం బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ, గిరిధర్తో పంపించేవారని స్పష్టం చేశారు. ఈ ముఠా ఎప్పటికప్పుడు హైదరాబాద్, తాడేపల్లికి వెళ్లి సొమ్ము తీసుకొచ్చేదని, ఆయా తేదీల్లో వారి కాల్ డీటెయిల్ రికార్డులు, టోల్ ప్లాజాల్లో నమోదైన వివరాల్ని విశ్లేషిస్తే ఇది స్పష్టమవుతుందన్నారు.
తాడేపల్లి ప్యాలెస్ కు సమీపంలోని ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ నుంచి తుడా వాహనంలో ఎప్పటికప్పుడు అట్టపెట్టెల్లో డబ్బు తరలించడం తాము చూశామని అక్కడ నివసించే పలువురు వ్యక్తులు, భద్రతా సిబ్బంది వాంగ్మూలమిచ్చినట్లు సిట్ అధికారులు తెలిపారు. ఈ క్యాష్ హ్యాండ్లర్ గా ప్రణోయ్ ప్రకాష్ అనే వ్యక్తి వ్యవహరించారని పేర్కొన్నారు. ఆయన దగ్గర నుంచి ఒక్కో విడతలో 8 నుంచి 9 కోట్ల మొత్తాల్ని బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ తీసుకొచ్చి తిరుపతికి తరలించేవారన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆదేశాల మేరకు 2024 మార్చి 1, 2, 24, 25, 26, ఏప్రిల్ 1, 2, 27, 28, మే 6, 7, 8 తేదీల్లో బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ హైదరాబాద్ నుంచి ఏపీకి ముడుపుల సొమ్ము తీసుకొచ్చారని తెలిపారు. రాజ్ కెసిరెడ్డి, బూనేటి చాణక్య, పైలా దిలీప్, వెంకటేష్ నాయుడు నుంచి ఈ సొమ్ము తీసుకునేవారని, అలా గతేడాది మే 8న 8.36 కోట్ల డబ్బు తీసుకొస్తుండగా గరికపాడు చెక్పోస్టు వద్ద తనిఖీల్లో పట్టుబడిందని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. వెంకటేష్ నాయుడు నివసించే హైదరాబాద్ బంజారాహిల్స్లోని క్రిషే వ్యాలీ అపార్ట్మెంట్స్ కి బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ పలుమార్లు వెళ్లి ముడుపుల సొత్తు తీసుకొచ్చారని చెప్పారు. దీన్ని ఒంగోలులోని వైసీపీ నాయకులకు అందజేశారని, హైదరాబాద్లోని వెంకటేష్ నాయుడు ఇల్లు క్యాష్ కలెక్షన్ పాయింట్ గా ఉండేదన్నారు. మద్యం ముడుపుల సొమ్ము తరలింపునకు తుడా వాహనాన్నే కాకుండా AP 03 TA 4566 number లారీని విస్తృతంగా వినియోగించారని సిట్ అధికారులు స్పష్టం చేశారు. సిట్ విచారణకు హాజరు కావాలంటూ జూన్ 21, 27 తేదీల్లో నవీన్ కృష్ణ, బాలాజీ యాదవ్ కు నోటీసులు ఇవ్వగా వారు గైర్హాజరయ్యారని సిట్ అధికారులు తెలిపారు. దర్యాప్తునకు ఆటంకం కలిగించారని, వాస్తవాల్ని తొక్కిపెట్టారనే దురుద్దేశంతో వీరిద్దరూ పరారైపోయారని పేర్కొన్నారు. మద్యం ముడుపుల సొమ్ము సేకరణ, నిల్వ, తరలింపు, పంపిణీ వ్యవహారాలు వీరిద్దరికీ తెలుసు కాబట్టి వీరిని ప్రశ్నించాల్సి ఉందని తెలిపారు.